హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to our channel. తల్లికి వందనం పథకానికి సంబంధించి పేమెంట్ అనేది ఇంకా క్రెడిట్ కాకుండా ఉండినట్లయితే మీరు ఈ పని చేస్తే చాలండి, మీ పేమెంట్ అనేది పడుతుందా లేదా అనేది మీకు ఇట్టే తెలిసిపోతుంది అనమాట. సో ఏం చేయాలనేది నేను మీకు చెప్తాను. సో వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అలానే మీరు లైక్ చేయాలి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఈ సమాచారం నలుగురికి ఉపయోగపడుతుంది అనమాట. సో ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఇలాంటి అప్డేట్స్ కొరకు మా టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఉంది. ఓకేనా? ఇక వివరాల్లో కనుక వచ్చినట్లయితే తల్లికి వందనం పథకానికి సంబంధించి మనం గతంలో ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్ అనే వెబ్ పేజ్ ద్వారా అయితే చెక్ చేసుకునే వాళ్ళం. అంటే అప్లికేషన్ స్టేటస్ అనేది ఎలిజిబుల్ అయిందా లేదా, ఒకవేళ ఇన్ఎలిజిబుల్ అయితే రీమార్క్స్ అనేవి చూసుకునే వాళ్ళం. అదేవిధంగా పేమెంట్ కూడా పడిందా లేదా అనేది చూసుకునే వాళ్ళం. అయితే ఇప్పుడు తాజాగా మరో కొత్త ఆప్షన్ అనేది వచ్చింది, పేమెంట్ స్టేటస్ అనేది చెక్ చేసుకునే దానికి సంబంధించి. ఇప్పుడు ఇచ్చినటువంటి ఆప్షన్ ఏదైతే ఉందో అది డైరెక్ట్గా మీ యొక్క సచివాలయానికి సంబంధించినటువంటి అధికారి యొక్క లాగిన్ ద్వారా అయితే చెక్ చేసుకునే దానికి సంబంధించి అయితే అవకాశం అనేది ఇచ్చింది గవర్నమెంట్. అది కూడా స్టూడెంట్ ఆధార్ ట్రాకింగ్ అనే ఆప్షన్ని ఎనేబుల్ చేశారనమాట. సో అయితే ఈ యొక్క పేమెంట్కి సంబంధించి ఏ విధంగా ట్రాక్ చేయించుకోవాలి, ఎవరిని కలవాలి అనేది ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళైతే తెలుసుకుందాము. సో ఒకసారి పూర్తి వివరాలు కనుక చూసుకున్నట్లయితే పేమెంట్ స్టేటస్ కొరకు student Aadhaar track application payment status అనే ఆప్షన్ని ఎనేబుల్ చేయడం జరిగిందనమాట. సో ఇలా ఎందుకు ఎనేబుల్ చేశారంటే, సో స్టూడెంట్కి సంబంధించి ఈ పేమెంట్ అనేది నిజంగా క్రెడిట్ అయిందా లేదా, ఒకవేళ క్రెడిట్ అయితే ఏ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయింది అనేది ఎలా చెక్ చేసుకోవాలనే దాని కొరకు అయితే ఈ ఆప్షన్ అయితే ఎనేబుల్ చేసినట్లు సమాచారము. సో ఎన్బిఎం లాగిన్ ద్వారా అయితే చెక్ చేస్తారండి. మీ యొక్క సచివాలయంలో ఉన్నటువంటి డిఏ డిజిటల్ అసిస్టెంట్ లేదా వెల్ఫేర్ అసిస్టెంట్ గారి యొక్క లాగిన్ ద్వారా అయితే చెక్ చేసుకునే దానికి అవకాశం అనేది ఇచ్చున్నారట్లు ఇక్కడ మనకు సమాచారం అయితే అందించారు. మీరు డైరెక్ట్గా డిజిటల్ అసిస్టెంట్ గారి దగ్గరికి వెళ్ళండి. సో వారి యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క ఎన్బిఎం లాగిన్ ద్వారా అయితే చెక్ చేయండి, మీ పేమెంట్ డీటెయిల్స్ అనేటివి ట్రాక్ అవుతాయి అన్నమాట. సో ట్రాక్ అప్లికేషన్ స్టేటస్ నందు అంటే వారు లాగిన్ అయిన తర్వాత ట్రాక్ అప్లికేషన్ స్టేటస్ నందు మదర్, ఫాదర్, గార్డియన్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని మదర్ ఆప్షన్ నందు స్టూడెంట్ యొక్క ఆధార్ నెంబర్ ఎంట్రీ చేసి సెర్చ్ చేస్తారనమాట. ఇలా సెర్చ్ చేస్తేనే మీ యొక్క డీటెయిల్స్ అనేటివి రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు మదర్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని so mother Aadhaar number enter చేస్తే రావడం లేదు. సో స్టూడెంట్ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తేనే వస్తుందని చెప్తున్నారనమాట. ఏ స్టూడెంట్కి అమౌంట్ క్రెడిట్ అయినది లేనిది ట్రాక్ అప్లికేషన్ స్టేటస్ నందు పేమెంట్ డిస్ప్లే అయితే అవుతుందని చెప్తున్నారనమాట. అయితే ఇక్కడ వివరాలన్నీ కూడా స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారు ఇచ్చినటువంటి డేటా వివరాలు మాత్రమే డిస్ప్లే చేయబడుతుంది. స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారి నుంచి వచ్చిన డేటా నందు స్టూడెంట్కి సంబంధించిన పేమెంట్ వివరాలు డిస్ప్లే చేయబడవు. ఓకేనా? సో బేసిక్ డీటెయిల్స్ మాత్రమే డిస్ప్లే అవుతాయని చెప్పి గమనించగలరు. సో ఇక్కడ ఏం చెప్తున్నారంటే పేమెంట్ అనేది పడిందా లేదా అని చెప్పరు, కేవలము మనకు అప్లికేషన్ స్టేటస్ అనేది ఏ విధంగా ఓపెన్ అవుతుందో అలా చెప్తారని చెప్పి చెప్తున్నారనమాట. అలానే ఇక్కడ స్కూల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చినటువంటి డేటా ఆధారంగానే ఇక్కడ పేమెంట్ అనేది క్రెడిట్ అవుతుందా లేదా అనేది చెప్తారు. అంటే క్రెడిట్ అవుతుందా లేదా అనేది చెప్తారండి. ఓకేనా, పేమెంట్ పడిపోయిందని చెప్పరని చెప్పి ఇక్కడ మనకు క్లియర్గా అయితే చెప్తున్నారనమాట. సో ఇక్కడ చాలా మందికి కూడా పేమెంట్ అనేది పడుతుందా లేదా అనే డౌట్ అనేది ఎవరికైతే ఉందో వాళ్ళు ఎన్బిఎం లాగిన్ ద్వారా, మీ యొక్క సచివాలయం అధికారి లాగిన్ ద్వారా అయితే చెక్ చేయించుకోండి, పడుతుందా లేదా అనేది చెప్తారు. ఓకేనా, పడిందని చెప్పరండి, ఇప్పుడే చెప్తున్నాను, పడిందని చెప్పరు, పడుతుందా లేదా అనేది చెప్తారని చెప్పి ఇక్కడ నేను మీకు క్లియర్గా అయితే సమాచారాన్ని అందిస్తున్నాను అనమాట. ఇకపోతే payment hold by department RTE అనేటువంటి వాళ్ళు, అంటే ఆర్టీఈ యాక్ట్ 2029లో భాగంగా ఎవరైతే ఉచితంగా విద్యని అభ్యసించేందుకు ప్రైవేట్ పాఠశాలలో గవర్నమెంట్ ద్వారా సీటు పొందినటువంటి విద్యార్థులకు సంబంధించి ఈ పేమెంట్ అనేది వస్తుందా రాదా అని చెప్పి అడిగారనమాట. నిన్నటి రోజున చాలా మంచిగా చాలా క్లియర్గా అయితే చెప్పాను వీడియోలో. ఆర్టీఈ యాక్ట్ ద్వారా ఎవరైతే ఉచితంగా సీటు పొంది ఆ స్కూల్లో చదువుతున్నా చదవకపోయినా కానీ మీరు ఎగ్జామ్ అనేది రాసి ఉన్నట్లయితే వాళ్ళని ఆర్టీఈ యాక్ట్ కింద అయితే పెట్టేశారు. సో అప్లికేషన్ స్టేటస్ ఎలిజిబుల్ అని చూపిస్తుంది, రీమార్క్స్లో payment hold by department RTE అనేది చూపిస్తుంది అనమాట. ఇలాంటి వాళ్ళకి ప్రభుత్వము వారి యొక్క ప్రైవేట్ పాఠశాలలకు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన నిధులను మళ్లించేందుకు చూస్తుంది. సో మీరు చూసుకోవాలనుకుంటే తల్లికి వందనం పథకానికి సంబంధించిన గైడ్లైన్స్లో కూడా ఒక ఆప్షన్ అనేది చూపించారనమాట. సో ఈ యొక్క ప్రైవేట్ పాఠశాలకే ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన నిధులు అనేటివి మళ్లింపు చేయబడతాయి అని చెప్పి చెప్పారు. సో కాబట్టి ఈ విధంగా ఉన్నటువంటి వాళ్ళు తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అనేటివి వస్తాయి అని ఇంకా కూడా మీరు ఆశపడాల్సిన అవసరం లేదు. రిమైనింగ్ వాళ్ళు ఈ విధంగా పేమెంట్ హోల్డ్ బై డిపార్ట్మెంట్ అంటే వీళ్ళు ఆర్టీఈ యాక్ట్ కింద ఉచితంగా సీటు పొందకుండా మామూలుగా పాఠశాలలో చదువుతున్నటువంటి పిల్లలకి సంబంధించి మాత్రము పేమెంట్ హోల్డ్ బై డిపార్ట్మెంట్ కనుక ఉండినట్లయితే వారికి మాత్రం అమౌంట్ అనేది విడుదలైతే అవుతుంది. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి పేమెంట్ అండర్ ప్రాసెస్ అనేది ఉన్నది అని చెప్పి అడుగుతున్నారు అనమాట. పేమెంట్ అండర్ ప్రాసెస్ అనేటువంటి వాళ్ళకి కూడా అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది. అలానే గ్రీవెన్స్ కూడా పెట్టుకున్నారు చాలా మంది కూడా. సో గతంలో ఫస్ట్ టైం విడుదల చేసినప్పుడు చాలా మందికి కూడా అమౌంట్ అనేది క్రెడిట్ కాలేదన్నమాట. అటువంటి వారికి సంబంధించి కూడా అమౌంట్ అనేది క్రెడిట్ అయితే కావడం జరిగింది అనమాట. 26,000 రూపాయలు ఖాతాలకైతే చేరినట్లు మన ఛానల్లో కూడా కొంతమంది సబ్స్క్రైబర్స్ కామెంట్స్ అనేది పెట్టారు. వారింట్లో ఇద్దరు ఉంటే ఫస్ట్ టైం వాళ్ళకి అమౌంట్ అనేది పడకపోతే సెకండ్ టైం గ్రీవెన్స్ అనేది పెట్టుకున్నారు కాబట్టి సెకండ్ టైం అమౌంట్ అనేది పడిందని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ఇక్కడ ఎక్కువ శాతము జూలై 10వ తేదీన మాత్రమే అమౌంట్స్ అనేటివి క్రెడిట్ అయినాయండి. జూలై 11 నుంచి 12, 13 ఈ మధ్యలో అసలు అరకొరగా అక్కడక్కడ ఒక్కొక్కటి మాత్రమే అమౌంట్ అనేది విడుదలైంది, కానీ పూర్తి స్థాయిలో అమౌంట్ అనేది క్రెడిట్ కాలేదు. ఎక్కువ శాతం మందికి ఈ విధంగా payment hold by department, payment under process అనేది పడడం జరిగిందనమాట. సో వారందరికీ కూడా ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకొని వీలైనంత త్వరగా వారికి కూడా అమౌంట్ అనేది విడుదల చేసేందుకు చూస్తుంది. తప్పకుండా వారి ఖాతాలకు కూడా డబ్బులు అనేటివి పడతాయి అన్నమాట. సో తల్లికి వందనం పథకానికి సంబంధించి ఏదైనా సమాచారం వచ్చినప్పుడు ఈ విధంగా నేను మీకు వీడియోస్ రూపంలో తీసుకొస్తాను.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఓకేనా? సో ఈ వీడియోలో నేను మీకు ఏం చెప్పానంటే, స్టూడెంట్ అప్లికేషన్ ట్రాక్ చేయబడుతుంది ఎన్బిఎం లాగిన్ ద్వారా, సచివాలయం ఎంప్లాయీస్ ఎన్బిఎం లాగిన్ ద్వారా ట్రాక్ చేయబడుతుంది. ఒకసారి చెక్ చేసుకోండి. ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్ మనం ఏ విధంగా చెక్ చేసుకున్నామో వారు కూడా ఆ విధంగానే చెక్ చేసి మీకు పేమెంట్ పడుతుందా లేదా, మీ వివరాలు అనేటివి డిస్ప్లే అవుతాయని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ఒక ఆప్షన్ అనేది ఇచ్చారు కాబట్టి ఆ ఆప్షన్ మీకు పనికి రావచ్చు. కాబట్టి మీరు వెళ్ళి చెక్ అయితే చేయించుకోండి. ఓకేనా? సో ఇదండి ఫైనల్గా ఇన్ఫర్మేషన్. తల్లికి వందనం పథకానికి సంబంధించి లేటెస్ట్గా వచ్చినటువంటి సమాచారాన్ని అయితే మీకు ఈ వీడియో ద్వారా షేర్ చేశానని అనుకుంటున్నాను. సో ఇలాంటి అప్డేట్స్ తల్లికి వందనం పథకానికి సంబంధించే కాకుండా ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి అప్డేట్స్ మీకు కావాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ ఉంటుందండి, దాని మీద క్లిక్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్తో ఆన్లో పెట్టుకోండి. లేటెస్ట్గా గవర్నమెంట్ విడుదల చేసేటువంటి ప్రభుత్వ పథకాల అప్డేట్స్ అన్నింటినీ కూడా మీకు ఫాలోఅప్ చేసి తప్పకుండా తెలియజేస్తాను. మీ బంధుమిత్రులకు ఏ విధంగా అయితే మెసేజ్ రూపంలో ఫార్వర్డ్ చేసుకుంటారో మెసేజ్లు అనేటివి సేమ్ అదే విధంగా నేను టెలిగ్రామ్ ఛానల్లో మెసేజ్ అనేది పెడతాను. సో ఒకసారి చెక్ చేయండి, మీకు నచ్చితే మా టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఓకేనా? Thank you for watching. పేమెంట్కి సంబంధించి ఏమైనా అప్డేట్స్ వస్తే తప్పకుండా తెలియజేస్తాను. మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you for watching once again.